ఈ రాత్రికాల సమయమును బట్టి పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? మన కుటుంబాలలో ఉన్న మన ఆత్మీయులందరూ బాగుగా ఉన్నారు కదా. ఎవరికి ఏ సమస్య ఉన్నా ప్రార్థన ప్రార్థన ద్వారా మనము దేవుని యొక్క సహాయాన్ని పొందుకోగలుగుతాము. కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థించండి. ఈ రాత్రి మనము మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. చదవబడిన ఈ లేఖనమును బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. చదవబడిన ఈ లేఖనాలు మన హృదయములో మన దేవుడు ఈ రాత్రి నిండుగా నింపును గాక. ప్రభునందు ప్రియులారా, మనము తూరు సిదోనుల ప్రాంతములో నుండి వచ్చినటువంటి స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తుని సహాయాన్ని కోరింది. మనం ఈ రాత్రి ఈమె మాదిరిగానే దేవుని యొక్క సహాయాన్ని మనం కోరబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తుకి ఒక పేరు ఉంది, ఎబినేజరు. మన దేవునికి పేరు ఉంది. దానికి అర్థము సహాయపు రాయి. మనలో ప్రతి ఒక్కొక్కరికి దేవుని యొక్క సహాయము ఎంతైనా అవసరమై ఉన్నది. గతంలో మనం నేర్చుకున్నాము, మానవ జీవితము యుద్ధరంగమని. ఫిలిష్తీయులతో ఇశ్రాయేలీయులు యుద్ధములో ఉండినప్పుడు ఫిలిష్తీయులను ఓడించటానికి ఇశ్రాయేలీయులకు దేవుడు సహాయాన్ని అందించినాడు. అలాగే మన జీవితం, ఆత్మీయ జీవితం అంతటిలో సాతాను మీద పోరాటం ఉన్నదని మర్చిపోకండి. ఎఫెసీ ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం శరీరులతో పోరాటం లేదు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నామని దేవుని వాక్యంలో మనం గతంలోనే విన్నామండి. కాబట్టి ఈ రాత్రి మరలా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము, ఆ స్త్రీతో నేను నీకు సహాయం చేయనని చెప్పినప్పటికీ కూడా ఆ తూరు సిదోనుల ప్రాంతంలో ఉన్న స్త్రీ అయినను ఆమె ఆయన యొద్దకు వచ్చి మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగింది.
మనం కూడా సహాయాన్ని మానక అడగాల. ఆయన ఇవ్వకపోయినా అడగాల, ఆయన చేయకపోయినా అడగాల. కాబట్టి మనకు ఆయన చేయట్లేదు అంటే మనల్ని ఆయన పరీక్షిస్తున్నాడని అర్థం. కాబట్టి ఆయన సహాయాన్ని మనం పొందుకోవలసిన వారమై ఉన్నాం. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటి రెండు వచనాలు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు ఈ సహాయము ఎక్కడి నుండి వచ్చును అన్నప్పుడు వారు కొండల తట్టు చూస్తున్నారు, కానీ దేవుని వలనే నాకు సహాయము కలుగునని యాత్ర కీర్తనలో రాయబడి ఉంది. ఎలా అంటే, యెరూషలేముకు దూరముగా ఉన్నటువంటి యూదులు యెరూషలేములోనికి రావటానికి కొండల దారులో నుండి వస్తూ ఉంటారట. ఈ కొండల దారుల్లో వచ్చినప్పుడు దోపిడీ దొంగలు ఈ కొండల మధ్య నుండి ప్రయాణికుల యొక్క సొత్తులను దోచుకోవటం, కొందరిని చంపటం, ఇలాంటి ప్రమాదాలు ప్రయాణం చేసేవారు ఎదుర్కొనేటువంటి వారట. అయితే అప్పట్లో ఉన్న రాజులు ఏం చేసేవారంటే ఈ కొండల మీద ఆ సైనికులను పెట్టేవారట. కాబట్టి రహదారి గుండా ఆ బాట గుండా వెళ్ళిపోతున్నటువంటి వారు ఎత్తి కళ్ళెత్తి చూసినప్పుడు కొండలపైన ఈ మనుషులు కనపడుతుండేవారు. ఈ సైనికులు ఉన్నారు, మనకు దొంగలు కానీ దోపిడీ దొంగలు కానీ ఎవరు వచ్చినా మనకి ఇబ్బంది లేదని ఆ ప్రయాణికులు అనుకుంటూ వెళ్ళేటువంటి వారట. కాబట్టి వారిని చూసి ధైర్యంగా ఆ కొండ దారులలో ప్రయాణాన్ని వారు కొనసాగించుచూ ఉండేవారని మనకు అర్థమవుతుందండి. అట్లయితే భక్తులు ఏమనేవారంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, అనగా మనుషులు వంక నేను చూస్తున్నాను, కానీ నాకు సహాయము అక్కడి నుండి రాదు అని అంటూ రెండవ వచనములు ఏమన్నారు? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడని భక్తులు బాగా విశ్వాసంతో దేవునికి మొరపెడుతూ ఉండేవారు. కాబట్టి ఈ కీర్తనలో మనుషులు సహాయం కాదు, దేవుడే మనకు సహాయకుడై ఉన్నాడని నూట ఇరవై ఒకటో కీర్తన మనకు చెప్పుచూ ఉందండి. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి మనకు కునుకునిచ్చిన దేవుడు ఆయనే, కానీ ఆయనకు కునుకు లేదు.
రాత్రిచ్చిన దేవుడు ఆయనే. రాత్రి వెన్నెల దెబ్బ ఉంది, అయినా మనకి ఏ దెబ్బ తగలకుండా కాపాడువాడు ఆయనే. ఆయన నిరంతరము మనలను కాపాడువాడై ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మి విశ్వసించిన నాటి నుండి మనము చివరి వరకు మన విశ్వాస యాత్రకు సహాయం అందించేటువంటి దేవుడు మన తండ్రి అయిన దేవుడు. పరిశుద్ధాత్ముని వలన మనకు సహాయము దొరుకుతుంది. ప్రభు వచ్చు వరకు మనకు మనకు ఆదరణకర్తగా ఉండువాడు ఆయన. మనలను ప్రభు యొద్దకు నడిపించి అప్పజెప్పేసిన తర్వాత అతను డ్యూటీ ఆపేస్తాడు పరిశుద్ధాత్ముడు. అట్లయితే ఈ రాత్రి ఎబెనేజరు నీకున్నాడు, సహాయపు రాయి నీకున్నాడు. నీ జీవితంలో పాపము వలన వచ్చు నష్టాలు ఏనేవైతే ఉన్నాయో ఈ రాత్రి గమనించి, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలకండి. వెంటనే మీ జీవితంలో దేవుని సహాయము ప్రారంభమవుతుంది. ఈ రాత్రి ఇప్పటికే ప్రభు అయిన యేసుక్రీస్తుని ధరించుకుని ఉన్నావా? అయితే భయపడకము, దేవుడు నీకు సహాయకుడై ఉన్నాడు. ఏ విషయంలోనూ చింతపడకు. ఆయన నిన్ను అధైర్యానికి గురి చేయక ధైర్యంగా ఉంచే దేవుడై ఉన్నాడు. అయితే ఆ స్త్రీ అయినను వచ్చి ఆయనకు మ్రొక్కింది. నువ్వు కూడా ఎడతెగక ప్రార్థించాలి. ఎడతెగక ఆయన యందు ధారాళముగా నమ్మకము కలిగిన వారమై ఉండాలి. ఈ మాటలు ఈ రాత్రి వినిన మీ అందరి హృదయములు ఆయన నింపి నూరంతులుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, అన్ని విధములుగా మాకు సహాయకుడవు. ఈ రాత్రి నీ వాక్యం ద్వారా మేము నీవే నిజమైన సహాయకుడు అని గమనించినాము నాయన. మేము కొండల తట్టు మనుషుల తట్టు మేము కన్నులెత్తినప్పటికీ కూడా సహాయము నీ నుండే వస్తుందని విశ్వసించినాము. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ దర్శించండి. మాకు అవసరతలు ఏవైతే ఉన్నాయో, అక్రతలు ఏవైతే ఉన్నాయో, మేము ఏ విషయాల్లో అయితే ఇబ్బందులకి పాలవుతున్నామో నీకు తెలుసు నా తండ్రి. మా తండ్రివి, మా అవసరతలు ఎరిగిన దేవుడవు. ఈ రాత్రి మా అందరి అవసరతలను తీర్చండి. ఈ రాత్రి నాయన విశ్వాసంతో ఈ మాటలు విన్న వారి హృదయములో కార్యము జరిగించండి. ఈ రాత్రి ఒంటరిగా నిద్రపోతూ ఉంటుండగా లేక జీవితంలో అందరూ ఉండి అందరినీ కోల్పోయిన ఒంటరితనాన్ని అనుభవిస్తున్నటువంటి దిగులుగానున్న వారందరిలో మీ కార్యాన్ని మీరు జరిగించి మహిమ మీరు పొందుకోండి నాయన. నాయన ఈ రాత్రి రోగాలతో ఉన్నవారికి స్వస్థత దయచేయండి, బలపరచండి. కొత్తగా గల్ఫ్ దేశానికి వెళ్ళి పని వెతుక్కుంటూ ఉన్న ప్రియులకు సహాయం చేయండి. అక్కడే ఉన్నటువంటి ఇంకా అనేకులను దర్శించండి. మంచిగా అక్కడ పని జరిగించబడుటకు కృప అనుగ్రహించండి. నూతన ప్రయాణాలు ఉన్నాయి, సక్సెస్ చేయండి, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు నాయనా, మీ నామములో జాబులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉన్నవారికి ఓదార్పును దయచేయండి. ఈ రాత్రి నాయన నీ ప్రియులు ఏ వైరాగ్యమైతే వారి హృదయములో ఉండి వారిని పీడిస్తూ ఉందో వారిని దర్శించి ప్రతి విధమైనటువంటి ఈ మానసిక ఒత్తిడులు గాబరాల నుండి నీ బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. దేశ విదేశాల్లో ఉన్న మా ప్రియులందరినీ మీరు కాపాడండి, భారతదేశాన్ని కాపాడండి. భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నూతన రాజకీయ నాయకులను ఆ మంచి ఆలోచనలు ఇచ్చి మంచి రీతిగా ప్రయా ఈ ప్రభుత్వం చేయుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులను దర్శించండి నాయన. ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న ఈ తొలి దినాల్లో నాయన ఇక నుండి నాయన మరి విద్యార్థులందరూ వారి వారి క్లాసులకు హాజరు కావలసి ఉంటుండగా మీరే కృప చూపించి వారికి సహాయం చేయండి నాయన. ఈ సంవత్సరంలో బావుగా చదువుకొని బావుగా నాయన వారు ర్యాంకులు సంపాదించుకునే కృపను మీ నామములు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి బీపీ షుగర్లతో బాధపడుతూ శరీరంలో అస్వస్థత ఉండి నాయన చాలా బలహీనులుగా ఉన్నవారికి స్వస్థత దయచేయండి. తాగుడు వ్యసనాలలో ఉన్న వారికి విడుదల కలిగించండి. ఈ రాత్రి నీవే నాయన నీ ప్రియ బిడ్డలను దర్శించి కాపాడమని, ఒక్క పాపైనా ఈ రాత్రి రక్షణ పొందుకోవాలి నాయన. అనేకులు నశించిపోతున్నారు. ఈ రాత్రి మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావం వలన పాపి రక్షణ పొందుకునే కృప అనుగ్రహించమని, మీరే మహిమ పొందుకొనమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను మాకు తెలియచేస్తూ ఉండండి. మీ కొరకై ప్రార్థిస్తాము. ఈ మాటలు ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మన తండ్రి అయిన దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి కాపాడును గాక. ఆమేన్.